హలో ఈటర్స్, సింపుల్గా ఈజీగా చేసుకునే టమాటా చారు చూపిస్తాను. ఫస్ట్ టమాటాలు కట్ చేసేసుకొని ప్యూరీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ పెట్టేసుకొని దాంట్లో జల్లి పెట్టుకోండి. ముందుగా ప్రిపేర్ చేసేసుకున్న ఈ ప్యూరీని దాంట్లో వేసి పైన చేత్తో ఈ ప్యూరీని బాగా కలుపుతుంటే కింద నుంచి మనకి రసం అనేది దిగుతుంది. మొత్తం పూర్తిగా పిప్పి వచ్చేలా చేసేసుకోండి. తర్వాత కొంచెం చింతపండు పేస్ట్ యాడ్ చేసుకోండి. నేనైతే మొదటి టామ్రెడ్ పేస్ట్ వాడతాను. మీరు నార్మల్గా చింతపండుని నానబెట్టేసుకొని అది కొంచెం యాడ్ చేసేసుకోండి. కొన్ని వాటర్ పోసుకొని ముందే పులుపు చెక్ చేసేసుకోండి. తర్వాత మనం ఒక గిన్నె పెట్టేసుకోవాలి పోపు కోసము. దీంట్లో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోండి. ఆవాలు జీలకర్ర చిట్పట్లాడాక ముందుగా మనం దంచి పెట్టుకున్న చిన్నుల్లిపాయలని ఈ జీలకర్ర వేగాక వేసుకోండి. ఈ చిన్నుల్లిపాయ కూడా బాగా గోధుమ రంగు వచ్చాక ఒక రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసేసి పెట్టుకొని వేసుకోండి. ఇవి కూడా కొంచెం గోధుమ రంగు రాగానే కరివేపాకు యాడ్ చేసేసుకోండి. కరివేపాకు బాగా వేగాక ముందుగా మనం ప్రిపేర్ చేసేసుకున్న ఈ టమాటా చారుని పోపులో పోసి ఒకసారి గరిటెతో పోపు అండ్ టమాటా రసము రెండు బాగా కలిపేలా కలుపుకోండి. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసేసుకోండి. పసుపు కూడా ఒకసారి కలుపుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. దీన్ని కూడా ఒకసారి గరిటెతో బాగా కలుపుకుంటే ఒక ఫైవ్ మినిట్స్కి మీకు ఇలా తెల్లుతుంది. అప్పుడు మన ఇంట్లో ఉంటుంది కదా రసం పొడి, ఆ రసం పొడి యాడ్ చేసేసుకొని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోండి. ఇది ఒక ఫైవ్ మినిట్స్కి బాగా రసం అనేది తెరలిపోతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. సింపుల్గా ఈజీగా చేసేసుకునే టమాటా చారు రెడీ.